Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మనము ఆరు గ్రాముల బంగారాన్ని కొనుక్కోవడం కోసం సేవింగ్స్ ప్లాన్ అయితే చూద్దామండి. దానికోసం మనమైతే ఏడు నెలల సేవింగ్స్ ప్లాన్ అయితే వేసుకున్నాము. అంటే ఏడు నెలలు అంటే కనుక మనకి రెండు వందల పది రోజులు, రెండు వందల పది రోజులుగా సేవింగ్ ఛాలెంజ్గా తీసుకొని అయినా చేసుకోవచ్చు, లేదంటే కనుక ఏడు నెలల ప్లాన్గా తీసుకొని అయినా చేసుకోవచ్చు. అది మన వీలుని బట్టి. మనకి ప్రజెంట్ వచ్చేసి ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ వచ్చేసి ఒక్క గ్రాము తొమ్మిది వేల రెండు వందల రూపాయలు అయితే ఉంది. అంటే ఆరు గ్రాముల బంగారం మనం కొనుక్కోవాలి అనుకుని ప్లాన్ చేసుకుంటున్నాం కాబట్టి మనం వచ్చేసి యాభై ఐదు వేల రెండు వందల రూపాయల వరకు కూడా మనము పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అది ఎలా చేసుకోవాలి అన్నది అయితే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేను చాలాసార్లు ఏంటంటే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఏదైనా మంచి మాటతో వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. అట్లాగే ఈరోజు కూడా ఒక మంచి మాటతో వీడియో అయితే స్టార్ట్ చేసుకుందామండి. శ్రీమద్ భగవద్గీతలోని ఆరవ అధ్యాయంలోని ఆత్మ సంయమ యోగంలోని ఐదవ శ్లోకం ఒక్కసారి అయితే ఇది పలికి వినిపిస్తాను. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. ఈ శ్లోకం యొక్క భావం ఏంటంటే కనుక ప్రతి వ్యక్తి కూడా ఈ సంసార సాగరం నుండి తనని తనను ఉద్ధరించుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా ముందు తన ఇంద్రియాల్ని జయించగలగాలి. అలాగా ఇంద్రియాల్ని జయించినప్పుడు మాత్రమే తనకి తను బంధువు అవుతాడు, లేకపోతే తనకు తను శత్రువే అవుతాడు. ఎలా ఇంద్రియాల్ని ఈ ఇంద్రియాల్ని జయించి మనకి మనం బంధువుల్ని ఎలా అవ్వాలి అంటే కనుక ఏదైనా ఒక వస్తువు కావాలి అంటే కనుక మనం మార్కెట్కి వెళ్ళి కొనుక్కుంటాము. ఆ వస్తువు యొక్క వాల్యూని బట్టి దాని కాస్ట్ అనేది నిర్ణయించబడుతుంది. అట్లాగే మనము ఇలాగా మనం మన ఆత్మను మనం ఉద్ధరించుకోవాలి అంటే కనుక ముందు మనం చేయవలసిన పని ఏంటంటే కనుక ఈ కలియుగంలోనూ మనం తప్పకుండా భగవత్ నామస్మరణ అయితే చేయాలి. అలాగా భగవత్ నామస్మరణ చేస్తూ మనల్ని మనం ఉద్ధరించుకోవాలి అంటే కనుక మనం ఖచ్చితంగా ధర్మ మార్గంలోనే నడవాలి. మనము ధర్మ మార్గంని అనుసరించి మంచి పనులే చేస్తూ మంచి మార్గంలో నడిచినప్పుడు మాత్రమే మన తర్వాత జనరేషన్ ఎవరైతే ఉన్నారో మన పిల్లలకి కూడా మనము ఆ ధర్మ మార్గంలో నడిపే ఇదిని మనం చూపించగలుగుతాము. మనము భగవద్నామస్మరణ చేసుకోవాలి అనుకున్నాం కదా, ఆ భగవద్నామస్మరణ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుని పూజిస్తారు. అంటే క్రిస్టియన్స్ వచ్చేసి జీసస్ని కొలుస్తారు, తర్వాత ముస్లిమ్స్ వచ్చేసి అల్లాను పూజిస్తారు, మన హిందూస్ వచ్చేసి లక్ష్మీదేవినో దుర్గమ్మనో ఎవరో ఒకరిని కొలుస్తాం. అట్లాగా మనకి ఇష్టమైన దైవాన్ని మనము దైవనామస్మరణ అయితే చేసుకోవాలి. చేసుకుంటూ ధర్మ మార్గాన్ని మాత్రమే అనుసరిస్తూ ఉండాలి. ఇదండి నాకు భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన శ్లోకం ఒకటి నాకు చాలా నచ్చింది, అందుకే చెప్పాలనిపించింది, చెప్పాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము దీనికోసం వచ్చేసి ఆరు గ్రాముల బంగారం కోసం వచ్చేసి మనము మొత్తం రెండు వందల పది రోజులు కదా సేవింగ్ ఛాలెంజ్ తీసుకున్నాము. దాంట్లో మనము ఏడు నెలలుగా అయినా చేసుకోవచ్చు, లేదంటే రెండు వందల పది రోజులు సేవింగ్స్ ఛాలెంజ్గా అయినా తీసుకోవచ్చు అని చెప్పుకున్నాం కదా. దానికోసం మనమైతే ఫస్ట్ సెవెన్ మంత్స్ ఎలా దాచుకోవాలి అనేది అయితే చూద్దాము. మొదటి నెల మనం ఏ విధంగా అయితే పొదుపు చేసుకుంటున్నామో తర్వాత ఆ ఆరు నెలలు కూడా అదే విధంగా మనం పొదుపు చేసుకోవాలి. దానికోసం మనమైతే మొదటి ఎనిమిది రోజులు, తర్వాత లాస్ట్ పది రోజులు, అంటే ఒకటి నుంచి ఎనిమిదో రోజు, తర్వాత ఇరవై ఒకటి నుంచి ముప్పై ఈ తారీఖుల్లో మనం ఏం చేయాలంటే నూట ఎనభై రూపాయలు అనేది మనం పొదుపు చేసుకోవాలి. తర్వాత తొమ్మిది, పది, పదకొండు ఈ తారీఖుల్లో వచ్చేసి మనము ఐదు వందల రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. కొద్దిగా ఆ టైంలో మనకి శాలరీస్ అవి అంది మనకి రావాల్సిన డబ్బులు అవి వచ్చి ఉంటాయి కాబట్టి కొద్దిగా ఆ మూడు రోజులు కష్టమైన ఇట్లాగా ఐదు వందలు వేసుకోవాలి. తర్వాత పన్నెండు, పదమూడు, పద్నాలుగు రోజులు వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు వేసుకోవాలి. తర్వాత ఇంకొక మూడు రోజులు వచ్చేసి పదిహేను, పదహారు, పదిహేడు ఈ తారీఖుల్లోనే మూడు వందల యాభై రూపాయలు వేసుకోవాలి. తర్వాత ఇంకొక మూడు రోజులు వచ్చేసి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ మూడు రోజులు వచ్చేసి మనం మూడు వందల రూపాయలు అయితే వేసుకోవాలి. అట్లాగా మనం వేసుకున్న అమౌంట్ వచ్చేసి నెలాఖరికి ఎంత అవుతుందంటే కనుక మనం మూడు రోజులు ఐదు వందలు వేసుకున్నాం కాబట్టి అవి వచ్చేసి పదిహేను వందల రూపాయలు అవుతాయి. అట్లాగే ఇంకొక మూడు రోజులు నాలుగు వందల రూపాయలు వేసుకున్నాం కాబట్టి అవి వచ్చేసి పదమూడు వందల యాభై రూపాయలు అవుతాయి. తర్వాత ఇంకొక మూడు రోజులు వచ్చేసి మనము మూడు వందల యాభై రూపాయలు వేసుకున్నాం కాబట్టి అవి వెయ్యి యాభై రూపాయలు అవుతాయి. అట్లాగే ఇంకొక మూడు రోజులు తొమ్మిది వందల రూపాయలు, అంటే మూడు వందల రూపాయలు వేసుకున్నాం కాబట్టి మూడు రోజులు మూడు వందల రూపాయలు, అవి తొమ్మిది వందల రూపాయలు అవుతాయి. అట్లాగే ఇంకొక పద్దెనిమిది రోజులు వచ్చేసి నూట ఎనభై రూపాయలు వేసుకున్నాం కదా, అప్పుడు అవి వచ్చేసి మూడు వేల రెండు వందల నలభై రూపాయలు అవుతాయి. మొత్తం నెలలో మనం చూసుకుంటే కనుక ఎనిమిది వేల నలభై రూపాయలు పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. అట్లాగా మనము ఏడు నెలలు కూడా చేసుకుంటాం కాబట్టి ఇదే విధంగా అప్పుడు యాభై ఆరు వేల ఏడు రెండు వందల ఎనభై రూపాయలు అయితే అవుతుంది. మనం వచ్చేసి మనము ఏడు నెలల ఛాలెంజ్గా కనుక మనం తీసుకున్నట్టయితే కనుక మనము ప్రతి నెల ఎలా వేసుకోవాలో అన్నది చూసాము. అలా మొదటి నెల ఎలా వేసుకున్నాం, తర్వాత ఆరు నెలలు కూడా అలాగే వేసుకున్నాం. అదే కనుక మనము అలా కాకుండా రెండు వందల పది రోజులు అంటే two ten days ఛాలెంజ్గా తీసుకొని కనుక మనం చేసుకున్నట్టయితే కనుక మనము అప్పుడు కంటిన్యూగా వేసుకోం కదా, మన దగ్గర అది ఉన్నప్పుడు బట్టి అలాగా ఆ అమౌంట్ని బట్టి వేసుకుంటాం. అట్లా వేసుకున్నప్పుడు మనము ఈ ఛాలెంజ్ని పూర్తి చేయడానికి మనకి ఎనిమిది నెలలు పట్టచ్చు లేదా తొమ్మిది నెలలు పట్టచ్చు, అలా పడుతుంది. కా అప్పుడు మనము ఏ అమౌంట్ ఎన్నిసార్లు వేసుకోవాలి అన్నదైతే ఫిక్స్ చేసుకొని అది ఒక బుక్లో కానీ ఎందులో అయినా నోట్ చేసుకొని ఆ వేసినప్పుడు ఆ అమౌంట్ ఆ అమౌంట్ ఎదురుగా టిక్ పెట్టుకొని అట్లాగా ఆ సేవింగ్ ఛాలెంజ్ ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేసుకోవచ్చు. అట్లాగా మనము రెండు వందల పది రోజులు ఛాలెంజ్గా తీసుకుంటే అప్పుడు మనం వచ్చేసి ఇరవై ఒక్క రోజులు ఐదు వందల రూపాయలు వేసుకోవాలి.
ఇంకొక ఇరవై ఒక రోజు వచ్చేసి మనము నాలుగు వందల యాభై రూపాయలు వేసుకోవాలి. ఇంకొక ఇరవై ఒక్క రోజు వచ్చేసి మనం మూడు వందల యాభై రూపాయలు. అలాగే ఇంకొక ఇరవై ఒక్క రోజు వచ్చేసి మూడు వందల రూపాయలు. తర్వాత ఇంకొక నూట ఇరవై ఆరు రోజులు, ఈ నూట ఇరవై ఆరు రోజులు వచ్చేసి నూట ఎనభై రూపాయలు. ఇట్లాగా మనము ఈ రెండు వందల పది రోజుల్లోని ఏ ఏ అమౌంట్ ఎన్నిసార్లు వేసుకోవాలి, ఎన్ని రోజులు వేసుకోవాలి అన్నది అయితే చూసాం కదా. ఆ విధంగా అది చూసుకొని ఒక పేపర్లో నోట్ చేసుకొని పెట్టుకొని ఈ విధంగా కనుక మనం ఫాలో అయితే కనుక మొత్తం మనము ఐదు వందల రూపాయలు వేసుకున్నాం కదా, అది వచ్చేసి ఇరవై ఒక్క రోజు వేసుకుంది పదివేల ఐదు వందలు అవుతుంది. తర్వాత నాలుగు వందల యాభై రూపాయలు ఇరవై ఒక్క రోజు వేసుకుంటే అది వచ్చేసి తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలు అవుతుంది. అలాగే మూడు వందల యాభై రూపాయలు ఇరవై ఒక్క రోజు వేసుకుంటే అవి వచ్చేసి ఏడు వేల మూడు వందల యాభై రూపాయలు అవుతుంది. అట్లాగే ఇరవై ఒక్క రోజు మూడు వందల రూపాయలు వేసుకున్నాం కదా, అవి వచ్చేసి ఆరు వేల మూడు వందలు. ఇంకొక నూట ఇరవై ఆరు రోజులు నూట ఎనభై రూపాయలు వేసుకున్నాం కదా, అవి వచ్చేసి ఇరవై రెండు వేల ఆరు వందల ఎనభై రూపాయలు. మొత్తం కూడా యాభై ఆరు వేల రెండు వందల ఎనభై రూపాయలు అవుతుంది. మనం కనుక ఆరు గ్రా ఆరు గ్రాములు బంగారం కొనుక్కోవడం కోసం ఈ విధంగా సేవింగ్ ఛాలెంజ్ చేసుకుంటే కనుక మనకి తెలియకుండా మనం యాభై ఆరు వేల రూపాయల అమౌంట్ని కూడా పొదుపు చేసుకోవచ్చు. అది కావాలి అనుకుంటే కనుక మనం అది బంగారమే కొనుక్కొని అట్టు పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక ఈ మనీని తీసుకెళ్ళి మనం ఏ ఎఫ్డీలోనో ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్లో అలా వేసుకున్నా మనకి ఇంట్రెస్ట్ అది వస్తుంది. కానీ ఇట్లాగా మనం ఏదైనా సేవింగ్ ఛాలెంజ్ కనుక తీసుకొని ఇలా చేసుకుంటే కనుక మనకి అమౌంట్ అన్నది ఒకేసారి బల్క్గా అయితే కనిపిస్తుంది. అంటే మనం వేసేది నూట ఎనభై, తర్వాత మూడు వందలు, మూడు వందల యాభై అలాగా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి అలా వేస్తున్నాం కదా, అది మనకి బల్క్గా అయితే వస్తుంది. మనం చిన్న చిన్నగా వేసినా సరే మనకి ఒకేసారి అమౌంట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇదండి మనం కనుక ఒక ఆరు గ్రాములు బంగారం కొనుక్కోవాలని సేవింగ్ ఛాలెంజ్ తీసుకుంటే కనుక ఈ విధంగా ప్లాన్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక చూసి ఎవరైనా ఇలాగా సేవింగ్స్ చేసుకుందాం అనుకుంటే కనుక వాళ్ళకైతే ఆల్ the best వల్ల సేవింగ్స్ అండి. అన్నట్టు ఒక విషయం అయితే చెప్పడం మర్చిపోయానండి. మనము ఏదైనా భగవద్గీతలో శ్లోకాలే కానీ ఏ శ్లోకాలైనా సరే మనం అక్కడ ఉన్నట్టుగా కనుక ఉచ్చారణ చేయగలిగితే మన తెలుగు శ్లోకాలు మన నాడీ వ్యవస్థ ఏదైతే ఉందో అది చాలా అంటే చాలా ఉత్తేజంగా పనిచేస్తుంది. ఏదైనా ఒకటో రెండో శ్లోకాలు రోజు చదువుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఇదండి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.